ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఏలూరు రూరల్ మండలం మొత్తం అబ్బయ్య చౌదరి అంటే భారీ బైక్ ర్యాలీతో వచ్చి ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి మద్దతు తెలిపిన ఏలూరు రూరల్ మండలం ఎస్సీ నాయకులు, కార్యకర్తలు ఏ ప్రభుత్వం చేయనంత సంక్షేమ అభివృద్ధితో జగనన్న ఆదుకున్నారని పేర్కొన్న నాయకులు అందరి మేలు కోసమే వైఎస్ఆర్సీపీ పనిచేస్తోంది. ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఈరోజు ఏలూరు రూరల్ మండలానికి చెందిన ఎస్సీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో భారీ బైక్ ర్యాలీని నిర్వహించారు. కొండరావుపాలెం క్యాంపు కార్యాలయానికి తరలివచ్చి దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి మర్యాదపూర్వకంగా కలిసి రేపటి ఎన్నికల్లో తమ మద్దతు ఇస్తున్నట్లు స్వచ్ఛందంగా ప్రకటించారు. జగనన్న నాయకత్వంలో ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఏలూరు రూరల్ మండల ప్రజలకు గతంలో ఎన్నడూ చూడని సంక్షేమ అభివృద్ధిని అందించారని, వివిధ వర్గాల మధ్య వైషమ్యాలు తొలగించి ఐక్యత తెచ్చారని వారు పేర్కొన్నారు. ఈ ప్రగతిని సుస్థిర చేసుకోవాలన్న నిర్ణయంతో తామంతా కలిసి ఈ రోజు ఎమ్మెల్యే కలిసి రాబోయే ఎన్నికల్లో ఆయన్నే భారీ మెజార్టీతో గెలిపిస్తామని నాయకులు, కార్యకర్తలు ప్రకటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఏలూరు రూరల్ మండల నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతూ జగనన్న ఆశీస్సులతో అందరి అభివృద్ధికి పాటుపడుతున్నామని, ఏ సమస్యలు వచ్చినా తాను పరిష్కరిస్తానని, ఎల్లప్పుడూ అందరికీ అండగా ఉంటానని హామీ ఇస్తూ మరోసారి దెందులూరు గడ్డ మీద వైఎస్ఆర్సీపీ జెండాను ఎగరేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భారీగా పాల్గొన్న వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులు, వివిధ చైర్మన్లు, నాయకులు, అభిమానులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. తప్పనిసరిగా ఎమ్మెల్యే గారు పెద్ద ఈ.